కంటిన్యూషన్ వీడియో చూద్దాము. జాతి భావన. సో జాతి భావన గురించి ఇక్కడ మనకి జాతుల గురించి ఏ ఏ శాస్త్రవేత్తలు ఏ విధంగా ఇచ్చారన్నటువంటి విషయాన్ని మీకు చెప్పడానికి ప్రయత్నం అయితే చేస్తున్నాను. అయితే మనకి టైం లేదు కాబట్టి ఈ బుక్లో మీకు నేను ఎక్స్ప్లెయిన్ చేయాల్సిన అవసరం వచ్చింది. అయితే మనం ఎక్స్ప్లెయిన్ చేసే క్రమంలో కొన్ని కొన్ని వర్డ్స్ నేను పలకలేకపోతాను, ఇంగ్లీష్లో పలుకుతాను కాబట్టి ఈజీగా ఉంటుంది. దయచేసి తెలుగు అంత నాకు ఎఫెక్టివ్గా పలకలేను కాబట్టి దయచేసి కొంచెం అడ్జస్ట్ చేసుకోండి. జాతి భావన, జాతి అంటే మీకు తెలుసు, అంటే ఒకే రకమైన లక్షణాలు కలిగి ఉండి వాటి మధ్య ప్రజననం జరుపుకుంటాయి. అంటే ఒకే విధమైన లక్షణాలు కలిగి ఉండి, ఇప్పుడు మానవులు ఉన్నారు, మానవులు అందరికీ ఒకే లక్షణాలు ఉంటాయి కదా, ఒకే జాతికి చెందిన జీవులు కదా. ఒకే జాతికి చెందిన జీవులు ఉండి అంతర ప్రజననం జరుపుకునేటువంటి జీవుల సముదాయాన్ని జాతి అని చెప్పి మనం చెప్తాము. అది మీకు అందరికీ తెలిసిందే. జాతి అనేది బేసిక్ ప్రమాణం అనమాట. ఇది జాతి అనేది వర్గీకరణ యొక్క ప్రాథమిక ప్రమాణం. ఓకే, ఇది ఒక గుర్తుపెట్టుకోండి. రెండు, ఈ జాతుల గురించి ఒక్కొక్క శాస్త్రవేత్తలు ఒక్కొక్క రకంగా ఇక్కడ ఎక్స్ప్లెయిన్ చేయటం జరిగింది. దానిలో భాగంగా జాన్ రే అనే శాస్త్రవేత్త తన బుక్ ఏంటంటే హిస్టోరియా జనరాలిస్ ప్లాంటారం. ఈ బుక్లో స్పీసీస్ గురించి, స్పీసీస్ అనేటువంటి పదాన్ని ఏం చేశారు, ఉమ్మడి వంశపారపర్యం, కామన్ డిసెంట్ లేదా ఉమ్మడి వంశకర్తను కలిగి, కామన్ ఎన్సిస్టర్ను కలిగి స్వరూపరీత్యా ఒకే విధంగా ఉండే జీవుల సముదాయాన్ని మనం జాతి అని చెప్తాము. అకార్డింగ్ టు జాన్ రే ప్రకారం ఏంటంటే జాతి అంటే ఉమ్మడి వంశపారంపర్యం లేదా ఉమ్మడి వంశకర్తను కలిగి, అంటే కామన్ ఎన్సిస్టర్, మనందరికీ ఒకే ఒక పూర్వీకులు ఉంటారు. ఉమ్మడి వంశపారంపర్యం లేదా ఉమ్మడి వంశకర్తను కలిగి స్వరూపరీత్యా ఒకే విధంగా ఉండే జీవులు, అంటే మార్ఫలాజికల్గా ఒకే విధంగా ఉండి ఉమ్మడి వంశపారంపర్యం లేదా ఉమ్మడి వంశకర్తలను కలిగి స్వరూపరీత్యా ఒకే విధంగా ఉండేటువంటి జీవుల సముదాయాన్ని మనం జాతి అని చెప్తామని చెప్పేసి జాన్ రే అనేటువంటి శాస్త్రవేత్త ప్రతిపాదించడం జరిగింది. తర్వాత చూస్తే ఇంకో సైంటిస్ట్ వస్తారు ఇక్కడ, లిన్నియస్. మరి ఇతని గ్రంథం ఏంటి, సిస్టమా నేచురే. ఈ సిస్టమా నేచురే ఏమన్నారంటే జాతిని ఒక వర్గీకరణ ప్రమాణంగా పరిగణన జరిగి జరిగిందనమాట. సో లిన్నియస్ ఏం చెప్పారంటే సిస్టమా నేచురే అనే గ్రంథంలో జాతిని ఒక క్లాసిఫికేషన్ అంటే వర్గీకరణ ప్రమాణంగా పరిగణించారనమాట ఇతను లిన్నియస్. తర్వాత వస్తారు మనకి బ్యూఫోన్. బ్యూఫోన్ అనేటువంటి శాస్త్రవేత్త, అతని గ్రంథం ఏంటి, నేచురల్ హిస్టరీలో, తన గ్రంథమైనటువంటి నేచురల్ హిస్టరీలో జాతి గురించి ఏం చెప్పాడంటే జాతి అనేది జాతి పరిణామ భావన, బయలాజికల్ కాన్సెప్ట్ ఆఫ్ ఎవల్యూషన్ అన్నారు. సో బయలాజికల్ కాన్సెప్ట్ ఆఫ్ ఎవల్యూషన్కి ఏంటంటే జాతి, జాతి అనేది ఒక పరి పరి పరిణామ భావన, అంటే ఎవల్యూషనరీ భావన అని చెప్పేసి బ్యూఫోన్ చెప్పడం జరిగింది. తర్వాత మనకి డార్విన్ వస్తారు. సో ఇతని ఏం చేస్తారు, జాతుల ఉత్పత్తి అనేటువంటి ఒక బుక్ని ప్రింట్ చేస్తారు. ఇతను జాతుల ఉత్పత్తి, యాక్చువల్ అది బుక్ కాదు, అది జస్ట్ ఒక మాన్యువల్ టైప్ అనమాట. డార్విన్ రచించినటువంటి జాతుల ఉత్పత్తి ప్రచురణతో జీవశాస్త్రీయ జాతీయ జాతి భావన అనేది ప్రాముఖ్యత సంతరించుకుంది. అంటే డార్విన్ అనేది ఈ జాతుల ఉత్పత్తి గురించి ఒక బుక్ రాశారు కదా, ఎప్పుడైతే జాతుల ఉత్పత్తి గురించి రాశారో జాతి భావన స్పీసీస్ కాన్సెప్ట్ అనేది చాలా ప్రాముఖ్యాన్ని సంతరించుకుంది. ఇది కొంచెం ఇంపార్టెంట్ కాబట్టి ఈ ప్యారా వరకు మొత్తం మీకు చెప్పాను. అయితే దీని ఇక్కడ మనకి బ్యూఫోన్ జీవజాతి భావన, ఇక్కడ ఇది కొంచెం మిస్టేక్ ఇచ్చినట్టున్నాడు. ఇక్కడ చూడండి, జాతి గురించి మీకు డెఫినేషన్ చూడండి. ఒకే విధమైన లక్షణాలు కలిగి ఉండి ఉమ్మడి జన్యు సముదాయాన్ని పంచుకొని అంతర ప్రజననం జరుపుకునేటువంటి ఫలవంతమైనటువంటి సంతానాన్ని ఉత్పత్తి చేయగల జీవుల సముదాయం. అంటే జీవులంటే జాతి అంటే ఏంటి? ఒకే విధమైన లక్షణాలు కలిగి ఉండాలి, నెంబర్ వన్ పాయింట్. రెండు, ఒకే జాతిలో జీవులు ఉండని అన్నీ కూడా ఒకే జన్యు సముదాయాన్ని పంచుకోవాలి. మూడో క్యారెక్టర్ ఏంటి? అంతర ప్రజననము, అంటే తనలో తాను ప్రజననం జరుపుకునేటువంటి జీవులు. ఇంకోటి ఏంటి? ఫలవంతమైనటువంటి సంతానాన్ని ఉత్పత్తి చేస్తాయి. వీటన్నిటిని కలిపి మనం జాతి అని చెప్పడం జరిగింది. సో ఈ భావనే బ్యూఫోన్ జీవజాతి భావన అని చెప్తాము. ఈ మొత్తాన్ని బ్యూఫోన్ జీవజాతి భావన, బయలాజికల్ కాన్సెప్ట్ ఆఫ్ స్పీసీస్ అని చెప్పడం జరుగుతుంది. ఇది రెండో పేర. ఇది జాతి గురించి డెఫినేషన్ ఇచ్చాడు అక్కడ. తర్వాత చూడండి, ఇక్కడ మెండెలియన్ జనాభా అనే కాన్సెప్ట్ని ఎవరు ప్రవేశపెట్టారంటే డబ్జాన్స్కీ. మెండేలియన్ జనాభా అనేటువంటి కాన్సెప్ట్ని ప్రవేశపెట్టిన శాస్త్రవేత్త డబ్జాన్స్కీ. ఎందుకు? జాతిని డిఫైన్ చేయటానికి, జాతిని నిర్వచించడానికి ఇతను మెండీలియన్ జనాభా అనేటువంటి కాన్సెప్ట్ని ప్రవేశపెట్టారు. మరి ఏంటో చూద్దాం ఒకసారి చూడండి. ఉమ్మడి జన్యు సముదాయాన్ని పంచుకుంటూ వర్ణాత్మక కలయిక ప్రిఫరెన్షియల్ మేటింగ్ ద్వారా లైంగిక ప్రత్యుత్పత్తి జరుపుకునే ఒకే సమూహానికి చెందిన జీవులని మనం మెండెలియన్ జనాభా అంటాము. అంటే ఉమ్మడి జన్యు సముదాయంని పంచుకుంటూ వర్ణాత్మక కలయిక ద్వారా లైంగిక ప్రత్యుత్పత్తి లైంగిక ప్రత్యుత్పత్తి జరుపుకునే ఒకే సమూహానికి చెందిన జీవుల్ని మనం మెండిలియన్ జనాభా అని అంటాము. ఇదొకటి. కాబట్టి ఇక్కడ చూస్తే మనకి మొత్తానికి స్పీసీస్ కాన్సెప్ట్ గురించి ఫైనల్గా మనం ఒక విషయానికి వస్తే, ఒక జాతికి చెందిన జీవులు ఇతర జాతి చెందిన జీవులతో ప్రత్యుత్పత్తి వివ్యక్తత చూ ప్రదర్శిస్తాయి. కాబట్టి జాతి అనేది ఒక ప్రజనన ప్రమాణము. జాతి అనేది ప్రజనన ప్రమాణం ఎందుకంటే ఒక జాతికి చెందిన జీవులు అనేవి వేరే జీవులతో ప్రత్యుత్పత్తి వివ్యక్తత, ఒక జాతికి చెందిన జీవులు మరొక జాతులతో, అంటే ఒకే జాతికి చెందిన జీవులు వేరే జాతులతో, అంటే ఇతర జాతికి చెందిన జీవులతో ప్రత్యుత్పత్తి జరుపుతాయి. అప్పుడు కాబట్టి జాతిని అనేది అంటే ఏంటి? ప్రజనన ప్రమాణం. ఇప్పుడు ఒక జాతికి చెందిన ఫర్ ఎగ్జాంపుల్ హ్యూమన్ బీయింగ్, ఈరోజు ఇక్కడ ఉన్నటువంటి హ్యూమన్ బీయింగ్ వేరే ప్లేస్లో ఉన్నటువంటి హ్యూమన్ బీయింగ్తో ప్రత్యుత్పత్తి జరపవచ్చు. కాబట్టి జాతి అనేది ఒక ప్రజనన ప్రమాణం అని చెప్పొచ్చు. మరి ఒక జాతికి చెందిన జీవులు అనేవి ఒకే జీవావరణ స్థానాన్ని పంచుకుంటాయి. ఒకే నీచే అంటే మనకి అక్కడ ప్లేస్, హ్యాబిటేట్ అని అర్థం. కాబట్టి జాతి అనేది ఒక జీవావరణ ప్రమాణం అని చెప్పొచ్చు. ఒక జాతికి చెందిన జీవులు అనేవి ఒకే రకమైన క్రోమోజోములను చూపిస్తాయి. అంటే మానవుల్లో క్రోమోజోములు ఫార్టీ సిక్సే, మానవుడు ఎప్పుడు మారినా కూడా ఫార్టీ సిక్స్ క్రోమోజోమ్సే ఉంటాయి. కాబట్టి ఒక జాతికి చెందిన జీవులు ఒకే రకమైన క్రోమోజోములను చూపిస్తాయి. కాబట్టి జాతి అనేది ఒక జన్యు ప్రమాణము. తర్వాత ఒక జాతికి చెందిన జీవులు అనేవి నిర్మాణాత్మక క్రియాత్మక లక్షణాల్లో సారూప్యతను కలిగి ఉంటాయి. కాబట్టి జాతి ఒక పరిణామ ప్రమాణం అని చెప్పొచ్చు. ఇది జాతి కాన్సెప్ట్ గురించి. ఓకే, ఇంతవరకు ఇక్కడ సరిపోతుంది. నెక్స్ట్ వచ్చేసి మనకి కొంచెం ఇంపార్టెంట్ బిట్ ఏంటంటే ఆల్రెడీ మనకి చెప్తాము, తర్వాత వస్తుంది ఇది. ఇక్కడ చూడండి, ఉదాహరణకు ఒక ఆడగాడిద మగ గుర్రం మధ్య సంకరణం ఫలితంగా హిన్ని అనేటువంటి వ్యంధ్య సంకరజాతి జీవి స్టెరిల్ హైబ్రిడ్ అని పుడుతుంది. అంటే ఆడగాడిదకిను మగ గుర్రానికి కలయిక వల్ల పుట్టేటువంటి బేబీ పేరేంటి? హిన్ని అనేటువంటి ఒక సంకర జాతి జీవి అనేది పుడుతుందన్నమాట. ఇది ఒక బిట్ గుర్తుపెట్టుకోండి. సో ఇంతవరకు ఫస్ట్ ఇయర్ జువాలజీలో ఇక్కడ వరకు సరిపోతుంది. ఓకే, ఎప్పుడైనా మనకి ఎక్స్ప్లెనేషన్లో ఏమైనా మిస్టేక్స్ ఉంటే మీరు మీరే అడ్జస్ట్ చేసుకోండి. ఏమైనా మరీ ఎక్కువ మిస్టేక్ చెప్తే కొంచెం కామెంట్ పెట్టండి. Okay, next one. తర్వాత మనకి ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఇంకో ఇంపార్టెంట్ ఏంటంటే మనకి బయోడైవర్సిటీ అని చెప్పేసి చాలా చాలా ఇంపార్టెంట్. సో బయోడైవర్సిటీ అంటే ఏంటి? ఏదైనా ఒక ప్లేస్లో భిన్న రకాలమైనటువంటి జీవులు కలిసి జీవిస్తుంటాయి, దాన్ని బయోడైవర్సిటీ అని చెప్తాము. దానికి అంత అవసరం లేదు, మనకి తెలిసిందే. ఇక్కడ నార్మన్ మేయర్ బయోడైవర్సిటీ అనేటువంటి భావాన్ని ప్రవేశపెట్టారు. బయోడైవర్సిటీ అనేటువంటి భావనని, కాన్సెప్ట్ని ఎవరు ప్రవేశపెట్టారంటే నార్మన్ మేయర్స్. ఓకే, ఇది ఒకటి గుర్తుపెట్టుకోండి. తరువాత ఇక్కడ మనకి జీవ వైవిధ్య స్థాయిలు ఉన్నాయి. ఎన్ని స్థాయిలు? జన్యు వైవిధ్యము, జాతుల వైవిధ్యము, జీవావరణ వైవిధ్యం చెప్పేసి జీవ వైవిధ్యంలో మనకి మూడు స్టేజెస్ ఉంటాయి. దాంట్లో ఒక్కొక్కటి ఏమైనా మ్యాచింగ్ టైప్ ఇవ్వచ్చు మనకి, ఒకసారి చూ చూద్దాం చూడండి. ఇక్కడ ఫస్ట్ మనకి జన్యు వైవిధ్యం అంటే జన్యువుల వైవిధ్యం, జెనెటిక్ డైవర్సిటీ అని చెప్తాము. కాబట్టి మనకి కాన్సెప్ట్ ఇంపార్టెంట్ కాబట్టి డెఫినేషన్ చాలా ఇంపార్టెంట్, అదొకసారి చూసుకోండి. దాంట్లో ఫస్ట్ వన్ చూడండి, ఒక జాతిలోని జన్యువుల వైవిధ్యాన్ని, అంటే మనుషుల్లో జన్యువులు డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయి కదా, అందరు మనుషులు ఒకలా ఉంటారు కదా, కొంతమంది కలర్ వేరుగా ఉంటుంది, కొంతమంది హైట్గా ఉంటారు, కొంతమంది హైట్ తక్కువగా ఉంటారు. కాబట్టి ఒక జాతిలోని జన్యువుల వైవిధ్యాన్ని, ఒక జాతిలోని జన్యువులు డిఫరెంట్గా ఉంటే దాన్ని జన్యు వైవిధ్యం అని చెప్తాము.
వాటి విస్తరణ పరిధిని అనుసరించి ఒక జాతి జీవులు అధిక జన్యు వైవిధ్యాన్ని ప్రదర్శిస్తాయి. వాటి విస్తరణ పరిధి డిస్ట్రిబ్యూషనల్ రేంజ్ అనుసరించి ఒక జాతి జీవులు అధిక జన్యు వైవిధ్యాన్ని ప్రదర్శిస్తాయి అన్నమాట. ఏదైనా ఒక జాతి జీవులు ఎక్కువ డైవర్సిటీని చూపిస్తాయి. దాంట్లో మనకి ఎగ్జాంపుల్ ఏంటంటే ఇక్కడ చూడండి, ఒక ఎగ్జాంపుల్ ఇచ్చాడు. జన్యు వైవిధ్యానికి ఎగ్జాంపుల్ ఏంటంటే ఒక జాతి జీవులు అధిక జన్యు వైవిధ్యాన్ని ప్రదర్శించవచ్చు. ఎగ్జాంపుల్ ఏమి ఇచ్చాడు ఇది చూడండి, రావుల్ఫియా ఓమిటోరియా, రావుల్ఫియా ఓమిటోరియా, రావుల్ఫియా సర్పంటైనా, ఇవి కొన్ని మొక్కలు ఉంటాయి కదా. రావుల్ఫియా ఓమిటోరియా అనేటువంటి ఔషధ మొక్క అనేది హిమాలయాలో ఎక్కువగా ఉంటుంది. మరి దీని నుంచి వచ్చేటువంటి మనకి ఆల్కలైడ్ ఏంటి? రిసర్పిన్. ఇది ఎందుకు ఉపయోగపడుతుంది? బ్లడ్ ప్రెషర్ని తగ్గించడానికి, దాని యొక్క అధిక రక్తపోటు చికిత్సలో ఉపయోగపడుతుంది. అంటే ఈ రావుల్ఫియా ఒమిటోరియా అనేటువంటి ఈ మొక్క అనేది ఏ ప్లేస్లో ఎక్కువగా ఉంటుంది? హిమాలయాలో ఎక్కువగా ఉంటుంది. అంటే రావుల్ఫియా ఒమిటోరియా అంటే రావుల్ఫియా జాతికి చెందిన మొక్కలన్నీ కూడా హిమాలయాలో ఎక్కువగా ఉంటాయి. కాబట్టి దాన్ని మనం ఏమంటాము? జన్యు వైవిధ్యానికి ఎగ్జాంపుల్ ఇది. కాబట్టి ఒక జాతిలోని జన్యువుల వైవిధ్యాన్ని మనం జన్యు వైవిధ్యం అని చెప్పొచ్చు. ఇది జన్యు వైవిధ్యం గురించి. రెండోది మనకి జాతుల వైవిధ్యం, అంటే జాతుల్లో కనిపించే వైవిధ్యం. ఇది జాతుల స్థాయిలో కనిపించే వైవిధ్యం. ఫర్ ఎగ్జాంపుల్ మనకి వెస్ట్రన్ ఘాట్స్ ఉన్నాయి. పశ్చిమ కనుమల్లో నివసించే ఉభయచర జాతుల వైవిధ్యం తూర్పు కనుమలో నివసించే వాటికంటే అధికంగా ఉంటుంది. ఇప్పుడు వెస్ట్రన్ ఘాట్, ఈస్టర్న్ ఘాట్స్ ఉంటాయి. ఈ వెస్ట్రన్ ఘాట్లో కొన్ని ఉభయచరాలు జీవిస్తుంటాయి. అవి ఈస్టర్న్ ఘాట్ల కంటే ఎక్కువగా ఉంటాయి. అంటే కొన్ని ఉభయచర జాతులు పశ్చిమ కనుమలు మాత్రమే పరిమితంగా ఉంటాయి ఈ జాతులు. కాబట్టి జాతుల వైవిధ్యం అంటే ఏదైనా ఒక ప్లేస్లో ఆ జాతులు ఎక్కువగా ఉంటే మనం జాతుల వైవిధ్యం అని చెప్తాము. జాతుల స్థాయిలో కనిపించే డైవర్సిటీ. ఓకేనా? కాబట్టి పశ్చిమ కనుమల్లో ఉభయచర జాతులు ఎక్కువగా ఉంటాయి, తూర్పు కనుమల్లో తక్కువగా ఉంటాయి. ఇది ఒక ఎగ్జాంపుల్. తర్వాత మనకి జీవావరణ వైవిధ్యం, ఎకలాజికల్ డైవర్సిటీ అంటే ఏంటి? జీవస్థాయి, జీవావరణ వ్యవస్థ. జీవావరణ వ్యవస్థ లాంటి ఉన్నత స్థాయి వ్యవస్థలో ఉండే వైవిధ్యమే, జీవావరణ వ్యవస్థలో ఉండేటువంటి వైవిధ్యమే జీవావరణ వైవిధ్యం అని చెప్తాము. దీనికి ఎగ్జాంపుల్ ఏమొస్తుంది? ఎడారులు వస్తాయి, వర్షాధార అడవులు, మడ అడవులు, mangroves and coral reefs, wetlands and estuaries and అదేవిధంగా అప్లైన్ మేడోస్ అన్నీ వస్తాయన్నమాట. ఇది జీవావరణ వైవిధ్యము. ఓకే, కాబట్టి ఇక్కడ మనం ఏం చెప్పాము? జీవ వైవిధ్య స్థాయిలో జన్యు వైవిధ్యము, జాతుల వైవిధ్యము, జీవావరణ వైవిధ్యం గురించి మనం చెప్పడం జరిగింది. ఓకే, తర్వాత చూడండి, ఇక్కడ జీవ వైద్య అంటే I mean బయోడైవర్సిటీని గుర్తించడానికి, జీవ వైవిధ్యాన్ని గుర్తించడానికి కొన్ని ఇంపార్టెంట్ అయితే ఇండికేటర్స్ ఉన్నాయి చూడండి. Alpha diversity, beta diversity, gamma diversity. ఏదైనా మ్యాచింగ్లో అడగొచ్చు కాబట్టి ఇక్కడ మీకు చెప్పడం జరుగుతుంది. ఇక్కడ చూడండి, ఆల్ఫా వైవిధ్యం అంటే ఏంటి? ఒక నిర్దిష్ట ప్రాంతంలోని జీవ సమాజం లేదా జీవావరణ వ్యవస్థలో ఉన్న ట్యాక్సాను లెక్కించడం ద్వారా దీన్ని కొలవటం జరుగుతుంది. ఒక నిర్దిష్ట ప్రాంతంలోని జీవ సమాజం లేదా జీవావరణ వ్యవస్థలో ఉన్నటువంటి స జాతులను లెక్కించడం ద్వారా దీన్ని కొలుస్తారనమాట. అది ఆల్ఫా వైవిధ్యం. ఆల్ఫా వైవిధ్యం అంటే ఒక నిర్దిష్ట ప్రాంతంలో ఉన్నటువంటి సాధారణమైనటువంటి జాతులను లెక్కించడం అనమాట. ఓకే, నెక్స్ట్ బీటా వైవిధ్యము. వేరు వేరు జీవావరణ వ్యవస్థలో ఉన్న జాతుల భిన్నత్వాన్ని, అంటే వేరు వేరు జీవావరణ వ్యవస్థలు ఉంటాయి, బయోస్ఫీర్స్ వేరు వేరు జీవావరణ వ్యవస్థలు ఉంటాయి. వేరు వేరు జీవావరణ వ్యవస్థల్లో ఉన్నటువంటి జాతుల్ని, ఆ యొక్క భిన్నత్వాన్ని మనం ఏమంటాము? బీటా వైవిధ్యం అని చెప్పడం జరుగుతుంది. నెక్స్ట్ గామా వైవిధ్యము. ఒక విస్తృత జీవావరణ మండలంలోని ఒక విస్తృత జీవావరణ మండలంలోని వివిధ జీవావరణ వ్యవస్థలోని మొత్తం భిన్నత్వాన్ని లెక్కించడం ద్వారా దీన్ని కొలుస్తారు. ఒక విస్తృత జీవావరణ మండలంలోని వివిధ జీవావరణ వ్యవస్థలోని మొత్తం భిన్నత్వాన్ని, అంటే ఆల్ఫా వైవిధ్యం అంటే సాధారణ జీవిలో ఉన్నటువంటి వైవిధ్యము, బీటా వైవిధ్యం అంటే వేరువేరు జీవావరణ వ్యవస్థలో ఉన్నటువంటి జాతుల భిన్నత్వం, గామా వైవిధ్యం అంటే వివిధ జీవావరణ వ్యవస్థలో ఉన్నటువంటి భిన్నత్వం అన్నమాట. అది గుర్తుపెట్టుకోండి. ఈ మూడు ఒకసారి మీరు చూసుకోండి. తర్వాత స్థానిక జీ జాతులు లేదా ఎండమిక్ స్పీసీస్ అంటే ఏంటి? ఒక నిర్దిష్టమైన ప్రదేశంలో మాత్రమే ఉండేటువంటి జీవుల్ని మనం ఎండమిక్ స్పీసీస్ లేదా స్థానిక జాతులు అని చెప్తాము. సో ఇంతవరకు ఇక్కడ సరిపోతుంది. సో మీకు ఓపిక ఉంటే మొత్తం చదవడానికి ప్రయత్నం అయితే చేయండి. నేను ఏది ఎగ్జామ్లో ఇంపార్టెంట్ అయితే అదే చెప్పడానికి నేను అనుకుంటున్నాను అనమాట. ఇక్కడ ఒక అదే చూస్తున్నాను. సో నెక్స్ట్ వన్ ఇక్కడ చూడండి, ఇక్కడ ఇక్కడ ఒక బిట్టు మనం ఎక్స్పెక్ట్ చేయవచ్చు. జాతి సమృద్ధత, జాతి సమృద్ధత, జాతి సమృద్ధత అంటే ఇక్కడ చూడండి, ఒక నిర్ణీత విస్తీర్ణ గల ప్రాంతంలో ఒక నిర్ణీత విస్తీర్ణత ప్రాంతంలో నివసించే జాతుల సంఖ్యను, ఒక నిర్ణీత విస్తీర్ణత గల ప్రాంతంలో ఒక పర్టికులర్ ప్లేస్లో ఒక ఒక పర్టికులర్ విస్తీర్ణంలో నివసించేటువంటి జాతుల సంఖ్యని మనం జాతి సమృద్ధత అంటాము. జాతుల సంఖ్య ఎక్కువ అయ్యే కొద్దీ జాతి సమృద్ధత పెరుగుతూనే ఉంటుంది. మరి ఈ కాన్సెప్ట్కి సంబంధించిన శాస్త్రవేత్త ఎవరంటే అలెగ్జాండర్ వాన్ హంబోల్ట్. హంబోల్ట్ ఇక్కడ గ్రాఫ్ని, ఈ గ్రాఫ్కి సంబంధించిన వ్యక్తి ఎవరంటే అలెగ్జాండర్ వాన్ హంబోల్ట్. అంటే జాతి సమృద్ధ మీద ఎక్కువ వివరించి దాని దాని మీద ప్రయోగాలు చేసి దాని ఒక గ్రాఫ్ రూపంలో వివరి గ్రాఫ్ రూపంలో వివరించింది అలెగ్జాండర్ వాన్ హంబోల్ట్ అని గుర్తుపెట్టుకోండి. సో మీరు ఎక్కువ ఈ ఒకసారి చదువుకోండి. ఇది ఆల్రెడీ వీడియోలో ఉంది కాబట్టి వీడియో పాస్ చేసి ఈ జాతి సమృద్ధత ఏంటి, ఈ ఎక్స్ యాక్సిస్ మీద why axis మీద ఏం తీసుకోవాలి అని ఒకసారి మీరు చూసుకుంటే సరిపోతుంది. ఓకేనా? ఓకే, కరెక్ట్గా ఉంది కదా అనుకుంటున్నాను. నెక్స్ట్ ఇక్కడ ఇంకో బిట్ చూద్దాము. బిట్ అంటే మన కాన్సెప్ట్ చూడడానికి ప్రయత్నం చేద్దాము.
ఓకే, నెక్స్ట్ వచ్చేసి మనకి ఇక్కడ చూడండి, పాల్ ఎల్రిచ్ ప్రతిపాదించిన రివేట్ పాపర్ దృగ్విషయము, రివేట్ ప్రాపర్ ఫినామినా ఒక ఆవరణ వ్యవస్థ పనితీరులో జాతి ప్రాముఖ్యం తెలియజేస్తుంది. ఒక ఆవరణ వ్యవస్థ పనితీరులో జాతి యొక్క ప్రాముఖ్యతని తెలియచేసేటువంటి దృగ్విషయం ఏంటంటే పాల్ ఎల్రిచ్ ప్రతిపాదించిన రివెట్ పాపర్ దృగ్విషయము. ఓకేనా, ఇది ఒకటి గుర్తుపెట్టుకోండి. ఓకే, జీవావరణంలో జాతి వైవిధ్యం యొక్క ప్రాధాన్యత కింద ఇది వస్తుందన్నమాట. ఇక తర్వాత చెప్పేది చాలా ఇంపార్టెంట్, వీడియో ఎక్కడ స్కిప్ చేయవద్దు, లెంత్ ఎక్కువగా ఉంటుంది, మనకు తప్పదు. ఓకే, నెక్స్ట్ మనకి నేను గమనించినటువంటి అంశాలు ఇక్కడ కొన్ని ఉన్నాయి, ఒక్క నిమిషం చెప్తాను మీకు, అలాగే ఒకసారి వెరిఫై చేస్తున్నాను. ఓకే, ఇక్కడ ఈ బిట్ మనకి లాస్ట్ ఇయర్ ఇవ్వడం జరిగింది. జీవ వైవిధ్యాన్ని ఎలా కాపాడుకోవాలనేది ఖచ్చితంగా మనకి బిట్ అయితే ఫ్రేమ్ చేస్తారు. ఇక్కడ చూడండి, జీవ వైవిధ్య సంరక్షణ ప్రపంచవ్యాప్త వ్యాకులంగా మారింది. అంటే అది కన్సర్న్, ప్రపంచవ్యాప్తం ఖచ్చితంగా మనం జీవ వైవిధ్యాన్ని మనం సంరక్షించాలి. ఈ కన్జర్వేషన్లో ముఖ్యంగా రెండు విధానాలు ఉంటాయి, దీని మీద బిట్ ఫ్రేమ్ చేశాడు. అవి సహజ స్థాన సంరక్షణ, జీవ వైవిధ్యాన్ని సహజ స్థాన సంరక్షణ, దీన్ని ఇన్స్టు కన్జర్వేషన్ అని చెప్తాము. ఇంకోటి స్థలభావ్య సంరక్షణ. స్థలభావ్య సంరక్షణ అంటే ఇది ఎక్స్ టూ కన్జర్వేషన్ అని చెప్తాము. అంటే జీవ వైవిధ్యాన్ని మనం కాపాడేటప్పుడు ఎన్ని సంరక్షణలు ఉన్నాయి మనకి? రెండు రకాల సంరక్షణలు ఉన్నాయి. ఒకటి సహజ స్థాన సంరక్షణ, రెండు స్థలభావ్య సంరక్షణ. ఓకే, వీటిలో సహజ స్థాన సంరక్షణ అంటే ఇన్స్టూ కన్జర్వేషన్ బెస్ట్ విధానం అనమాట. ఇన్స్టూ కన్జర్వేషన్ బెస్ట్ విధానం అంటే ఏంటి తర్వాత చూద్దాము. ఓకేనా, ఇన్స్టూ కన్జర్వేషన్ ఇది బెస్ట్ మెథడ్ అయితే అవుతుంది ఇక్కడ. ఓకే, ఇక్కడ మనకి జీవ వైవిధ్య సంరక్షణ విధానాలు ఇచ్చాడు. ఇది ఈ టేబుల్ మీద బిట్ అయితే లాస్ట్ ఫ్రేమ్ చేశారు, ఇప్పుడు కూడా చేస్తారు అనుకుంటున్నాను. ఇక్కడ చూడండి, జీవ వైవిధ్య సంరక్షణ విధానాల్లో సహజ స్థాన సంరక్షణ ఆన్ సీట్ లేదా ఇన్ సీటు కన్జర్వేషన్ అని, స్థలభావ్య సంరక్షణ off site and ex situ conservation అని చెప్పి చెప్పుతాం చెప్పొచ్చు. అయితే దీంట్లో ఏమొస్తాయి? నేషనల్ పార్క్, జాతీయ పార్కులు కావచ్చు, అదేవిధంగా మనకి శాంక్చురీస్ ఉంటాయి కదా, అభయ అరణ్యాలు ఉంటాయి. తర్వాత మనకి బయోస్ఫియర్ రిజర్వర్ ఉంటుంది, జీవగోళ సురక్షిత కేంద్రాలు ఉంటాయి, పావన వనాలు ఉంటాయి, అంటే స్కారడ్ గ్రోవ్స్ అని ఉంటాయి కదా. ఇవన్నీ కూడా సహజ స్థాన సంరక్షణ ఇన్స్టూ కన్జర్వేషన్ కింద వస్తాయి. అదేవిధంగా మనకి క్రయో ప్రిజర్వేషన్, అతి శీతలీకరణ, ఇన్వెట్రో సంవర్ధన, జీన్ బ్యాంక్, జన్యు బ్యాంకులు, ఇన్వెట్రో సంవర్ధన, అతి శీతలీకరణము, ఈ మూడు కూడా ఎక్స్ టూ కన్జర్వేషన్ కింద వస్తాయి. ఖచ్చితంగా దీని నుంచి మనం బిట్ అయితే ఎక్స్పెక్ట్ చేయవచ్చు. ఒక్కసారి వీటి యొక్క కాన్సెప్ట్ చూద్దాము, చాలా జాగ్రత్తగా గమనించండి మీరు. ఇక్కడ చూడండి, సహజ స్థానంలో సంరక్షణ అన్నాడు.
సహజ స్థానంలో సంరక్షణ అంటే ఏంటి? In situ conservation, on site conservation అని చెప్పొచ్చు. ఇక్కడ మీరు ఈ మొత్తం చదువుతాను చూడండి, మీకు అర్థమవుద్ది. ముప్పు వాటిల్లుతున్న జీవజాతులను వాటి సహజ ఆవాసాలోనే సంరక్షించడం ఈ ప్రక్రియ ముఖ్య ఉద్దేశం. ముప్పు వాటిల్లుతున్నటువంటి జీవజాతులను వాటి సహజ ఆవాసాలోనే కాపాడటం అనేది దీని యొక్క ప్రక్రియ ముఖ్య ఉద్దేశం. ఆన్సైట్ కన్జర్వేషన్ ఏం చెప్తుంది? ఏ జాతులైతే ముప్పు రెడీగా అంతరించిపోతున్న రెడీగా ఉన్నాయో వాటిని వాటి సహజ ఆవాసాల్లోనే, అవి ఉన్నటువంటి ప్లేస్లోనే వాటిని కన్జర్వేషన్ చేయటం జరుగుతుంది. దీని యొక్క ఉద్దేశం ఇది. ఈ సంరక్షణ వల్ల కోలుకుంటున్న జనాభాలు అవి ప్రత్యేక లక్షణాలు పొందిన వాటి సహజ ఆవాసాలు రక్షించబడతాయి. ఓకే. అత్యధిక జాతి సమృద్ధత, అధిక స్థానిక జాతులు గల ప్రదేశాలకు గరిష్ట సంరక్షణను కల్పించేందుకే ఆ ప్రాంతాలని బయోస్ఫియర్ హాట్స్పాట్గా గుర్తించారు. ఆ ప్రాంతాలను ఏదైతే మనకి సహజ ఆవాసాలు రక్షిస్తుంటాం కదా, ఆ ప్రాంతాలను ఏమంటాము? జీవ వైవిధ్య తాప ప్రాంతాలని చెప్తాము, బయోడైవర్సిటీ హాట్స్పాట్ అని చెప్తాము. ఎందుకు? అక్కడ రక్షించేటప్పుడు అత్యధిక జాతి సమృద్ధి జరగాలి, వాళ్ళ జాతులు పెరగాలి, అవి స్థానిక జాతులు గల ప్రదేశాలకు, అంటే ఆ జాతులు అనేవి వృద్ధి చెందాలి, అవి అక్కడ స్థానిక జాతులుగా మిగిలిపోవాలన్నమాట. అంటే ఏదైనా ఒక జంతు జాతులను మనం రక్షించేటప్పుడు ఖచ్చితంగా అవి అంతరించిపోతున్నాయి కాబట్టి వాటి జాతిని మనం పెంచుతాం, అప్పుడు అవి స్థానిక జాతులు గుర్తించబడతాయి. కాబట్టి ఈ జాతుల్ని వాటి సహజ సావాసంలోనే రక్షిస్తున్నారు కాబట్టి వాటిని మనం జీవ వైవిధ్య తాప ప్రాంతాలు కానీ చెప్తామన్నమాట. ఇంకో ముఖ్యమైన విషయం ఏంటంటే మానవుడి కారణంగా విలుప్తతకు గురయ్యే జీవ వైవిధ్యానికి సంరక్షణ కేంద్రాలు ఉండే, అంటే మనకి ఎవరి వల్ల ఇవంతా ఎవరి వల్ల వెళ్ళిపోతున్నాయి యానిమల్స్ అన్నీ కూడా మనం చేసే పనుల వల్ల. కాబట్టి ఇక్కడ కాన్సెప్ట్ చూడండి, ముప్పు వాటిల్లుతున్న జీవజాతులను వాటి సహజ ఆవాసాలను రక్షించడం అనేది దీని యొక్క ముఖ్య ఉద్దేశం. దీని కింద ఏమొస్తాయి? జాతీయ పార్కులు, అభయారణ్యాలు, జీవగోళ సురక్షిత కేంద్రాలు, పావనములు అనేవి దీని కింద వస్తాయి. సహజ స్థానంలో సంరక్షణ. ఓకే, మిగతా చూద్దాం చూడండి.